ప్రైవేటు స్కూళ్ళను తలదన్నేలా ప్రభుత్వ పాఠశాల ఉందంటున్నా అనుకుంటున్నారా? కానీ ఇది నిజం. ఎక్కడో అనుకుంటున్నారా? ఇది లక్షెట్టిపేట పట్టణంలోని ప్రభుత్వ పాఠశాల మరియు జూనియర్ కాలేజ్. ఈ ఈ కాలేజీ ఈ పాఠశాల భవనాన్ని చూస్తే ప్రైవేటు స్కూల్ తలదన్నేలా ఉంటుంది. అసలు అన్ ఆ విధంగా తయారు చేయడానికి కారణం ఏంటి? అసలు ఆ స్కూల్లో ఎవరు చదివారు? ఎందుకు ఈరోజు కొత్తగా నిర్మించబడ్డది? ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పాఠశాలకు సంబంధించిన పూర్వ ఉపాధ్యాయుడు హరిచంద్రరావు మనతో పాటు ఉన్నారు. ఆ పాఠశాల విశేషాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏ ఏ ఇయర్లో ఆ స్కూల్లో పిల్లలకు మీరు పాఠాలు చెప్పారు? అప్పుడు స్కూల్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
నేను లక్షెట్టిపేట అప్పట్లో అది జిల్లా పరిషత్ హై స్కూల్ అందరూ. ఆ జిల్లా పరిషత్ హై స్కూల్లో పంతొమ్మిది వందల డెబ్బై నుంచి డెబ్బై ఐదు వరకు నేను పనిచేశాను ఉపాధ్యాయునిగా. నేను అక్కడ mathematics and physical science school అసిస్టెంట్గా పనిచేశాను. అయితే పంతొమ్మిది వందల అనుకోకుండా పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగు టెన్త్ క్లాస్ బ్యాచ్లో ప్రస్తుతం మన గౌరవనీయులు శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు కూడా అక్కడనే టెన్త్ క్లాస్ చదివారు. అదే సంవత్సరం టెన్త్ క్లాస్ చదివి వారు మంచి మ్యాథమెటిక్స్లో బ్రిలియంట్ స్టూడెంట్. ఎందుకంటున్నానంటే వారు కాంపోజిట్ మ్యాథ్స్ ఆప్షనల్గా తీసుకొని అందులో eighty four percent marks score చేశారు. వారికి మొదటి నుంచి కూడా మ్యాథమెటికల్ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉండే తీసుకున్నారు. అయితే అది ఎలా ఉంటే ఇక పాఠశాల గురించి చెప్పాలంటే ఆ రోజుల్లో అసలు లక్షెట్టిపేటకి ఒక ఆదిలాబాద్ తూర్పు ప్రాంతానికి, అంటే తూర్పు జిల్లాకు, ప్రస్తుత మంచిర్యాల జిల్లా మరియు ఆసిఫాబాద్ జిల్లా ఈ రెండింటి ప్రా మొత్తం ప్రాంతానికి లక్షెట్టిపేటనే కేంద్ర బిందువుగా ఉండేది దేనికైనా కానీ, రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, ఇంకా మరే విషయాలలో కానీ. అదేవిధంగా హై స్కూల్లో కూడా అక్కడ ఒక మంచి గ్రౌండ్ ఉండే, దానికి తగినటువంటి స్టాఫ్ కూడా ఉండిరి. అక్కడనే జిల్లా స్థాయి ఆటల పోటీలు కానీ, సాంస్కృతిక పోటీలు కానీ, సైన్స్ ఫేర్లు కానీ ఆ రోజుల్లో అన్నీ అక్కడనే నిర్వహించబడేది. మేమందరము చూసాం. అయితే ఇది డెబ్బై రెండు డెబ్బై మూడు ముచ్చట ఇప్పుడు నేను చెప్పింది. ఆ తర్వాత యాభై సంవత్సరాలకు ఆ తమ ఆ తర్వాత యాభై సంవత్సరాలకు మొన్న రెండు వేల ఇరవై రెండులో అప్పుడు చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులు ఒక పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించారు. ఆహ్వానిస్తే మేము అక్కడ గెస్ట్కి వెళ్ళాము. అదే అదే పాఠశాలలో సమావేశం ఏర్పాటు చేశారు కాబట్టి ఒకసారి మేము బోధించినటువంటి తరగతి గదులను పరిశీలిద్దామని వెళ్ళాము. వెళ్తే ఇటువైపు ఒక నాలుగు, అటువైపు ఒక నాలుగు బెంగళూరు టైల్తో రూఫ్తో ఉన్నటువంటి రూములు ఘోరమైన అధ్వాన్నమైన పరిస్థితిలో ఉండే. ఒక రూములోనేమో పెంకలు ఇరిగిపోయి రాలిపోయి ఉండే, ఒక రూములోనేమో వాసాలు పరాటా రాలిపోయి ఉండే, ఒక రూమ్ ఏమో పూర్తిగా ఒక స్టాక్ రూమ్ లాగా ఉండిండే. ఆ పరిస్థితి చూసి మేము బాధపడ్డాం. అప్పుడు మేము ఎంతో ఆనందంగా ఇక్కడ బోధించినటువంటి తరగతి గదులు ఒక ఏదో ఫ స్టాక్ చెడిపోయిన ఫర్నిచర్ స్టాక్ రూమ్ లాగా అయిపోయినాయి అని అనుకున్నాం. ఇది రెండు వేల ఇరవై రెండు మాట. అయితే ఆ తర్వాత వన్ ఇయర్కు రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ ఎలక్షన్ జరగడం, అందులో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ప్రస్తుత ఎమ్మెల్యే గారు ప్రేమసాగర్ రావు గారు గెలవడం, అది అనుకోకుండా వీరు గెలిచినాక పదిహేను రోజుల లోపుగానే నేను చెప్పినటువంటి అధ్వానమైన పరిస్థితిలో ఉన్న రూములలో షార్ట్ సర్క్యూట్ అయి కాలిపోయింది ఒక రూమ్. ఆ రూమును అది వెంటనే అప్పటికి వారు ఎమ్మెల్యేగా గెలిచారు కాబట్టి మరుసటి రోజు వెంట వెంటనే వెళ్ళి అది పరిశీలించి తాను చదివినటువంటి స్కూల్ కాబట్టి స్కూల్ అనేటువంటి ఒక అభిమానంతో ఆ మొత్తం పాఠశాలను పరిశీలించి ఈ మొత్తం పాఠశాల పనికే రాదు అని చెప్పి అతను శతవిధాల ప్రయత్నం చేసి వెంటనే ఒక నిర్ణయం తీసుకున్నారు. వారు నిర్ణయం తీసుకు దీనికి ఎలాగైనా కానీ ఒక మంచి స్ట్రాంగ్ బిల్డింగ్ ఇంకా ఫ్యూచర్లో మర్చిపోలేని రీతిలో ఉండేటట్లుగా నిర్మించాలని వారు నిర్ణయం తీసుకున్నట్లున్నారు. వారు వెంటనే దానికి పది పాయింట్ రెండు కోట్ల బడ్జెట్ను సమకూర్చుకొని ప్రభుత్వం ద్వారా సమకూర్చుకొని ఇక్కడ ఇంత బ్రహ్మాండమైనటువంటి ఈరోజు చూసేటువంటి ఈ బిల్డింగ్ ఒక ఉన్న ఒక హై స్కూల్కే మాత్రం కాదు, జూనియర్ కాలేజీ కూడా విడివిడిగా, హై స్కూల్కి ఒక ప్రత్యేకమైన బిల్డింగ్, ప్రక్క ప్రక్కనే జూనియర్ కాలేజీకి మరో ప్రక్కమైన మరో బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్, వివిధ అన్ని వసతులతో, ఒక ఒకటి కాదు రెండు కాదు, లెబొరేటరీ అయితేనేమి, లైబ్రరీ అయితేనేమి, హెడ్ మాస్టర్ రూమ్ అయితేంది, స్టాఫ్ రూమ్ అయితేంది, విద్యార్థుల రూమ్ అయితేనేమి, విద్యార్థులు కూర్చోవడానికి ఫర్నిచర్ అయితేనేమి, ఫైల్స్ అలాంటివి భద్రపరచుకోవడానికి అల్మారాలు అయితేనేమి, ఇలాంటి ఒక్కటి కాకుండా టాయిలెట్స్ అయితేనేమి, ఎవ్రీథింగ్ మళ్ళీ ఫర్నిచర్తో సహా వారు ఆ కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేశారు. సాధారణంగా ఈ రోజుల్లో ఒక స్కూల్కు ఏదో ఒకటో రెండు రూములు కాలిపోయినాయి అంటే ఆ ఒకటి రెండు రూములు మాత్రమే ఏదో రిపేర్స్ చేయించేసి మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. కానీ వీరి యొక్క పట్టుదల, వీరికి ఆ తాను చదువుకున్నందుకు, చదువుకో అక్కడ మాత్రమే కాదు, నియోజకవర్గంలో ఏ ప్రాంతంలో ఏ ఎక్కడ అవసరం ఉన్నా కానీ వారు అట్లా స్పందిస్తున్నారు. పూర్తి స్థాయిలో దాన్ని రిపేర్ చేయించడము, ఒక కొత్త తరహాలో నిర్మించడం జరుగుతుంది.
బిల్డింగ్లు ఆ రకంగా ఇప్పుడు మీరు చూసిన మీరు చూస్తున్నారు బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్లు. బిల్డింగ్లు మాత్రమే కాదు, దాని ముందర గ్రీనరీ, బ్రహ్మాండమైన గ్రీనరీ గ్రీనరీ కూడా ఏర్పాటు చేశారు. ఈ ప్రాంత ప్రజలంతా ఎంతో సంతోషపడుతున్నారు. దానికి తోడు ఇప్పుడు ఏంటంటే కావాల్సింది, ఈ మధ్య కాలంలో గత దశాబ్దం నుంచి క్రమక్రమంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గుతూ వస్తుంది. దాన్ని పెంచడానికి ఇది ప్రత్యేకమైన ఇది ప్రత్యేకమైన కారణం. ఇప్పుడు అది అక్కడ లేనటువంటి వసతి అనేది లేదు, అన్ని రకాల వసతులు ఉన్నాయి కాబట్టి. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం ప్రత్యేకమైన నిర్ణయం తీసుకుంది ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచడానికి. అదేవిధంగా మన జిల్లాలో కూడా మన కలెక్టర్ గారు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి సంఖ్యకు నలభై శాతం అదనంగా చేర్ చేకూర్చాలి ఎన్రోల్మెంట్. ఇప్పుడు పాఠశాలలు నిన్న నిన్ననే స్టార్ట్ అయినాయి కాబట్టి ప్రతి చోట కూడా విద్యార్థులు నలభై శాతం పెంచాలని ఉపాధ్యాయులపైన తల్లిదండ్రులపైన ఒక నియమం పెట్టారు. ఆ ప్రకారంగా విద్యార్థుల సంఖ్యను ప్రభుత్వ పాఠశాలలో పెంచినట్లయితే ఒకటి అకామిడేషన్స్ ఉన్నాయి, ఉపాధ్యాయులు కూడా హైలీ క్వాలిఫైడ్. మిగతా ప్రైవేట్ స్కూళ్ళలో చూసిన దానికంటే చాలా క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. ప్రతి ఒక్కరు బీఎస్సీ బీఎడ్లు, ఎంఎస్సీ బీఎడ్లు అలా ఉంటారు. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో విద్యకు కొరత లేదు. కాబట్టి ఇక ముందు తల్లిదండ్రులు ఏమాత్రము భయపడకుండా వారి వారి పిల్లలను ప్రభుత్వ పాఠశాలలోకి పంపాలి. మరీ లక్షెట్టిపేట స్థా ప్రాంతంలో మాత్రం తప్పనిసరిగా ప్రత్యేక దృష్టి ఉంటుంది. ఈ పాఠశాలల యొక్క స్ట్రెంత్ను పెంచాలి. తల్లిదండ్రులు ఏమాత్రం భయపడకుండా వారి పిల్లలను పాఠశాలకు పంపించి విద్యాబుద్ధులు నేర్చుకొని మరీ ఉత్తమ పౌరులుగా మారాలని నా యొక్క కోరిక.
అంటే రాష్ట్రంలోనే ఎ- ఎక్కడా లేనటువంటి విధంగా ఈరోజు ప్రభుత్వ ఆ, హై స్కూల్తో పాటు కాలేజ్ భవనాన్ని నిర్మించారు.
ఎస్,
ఎట్లా వస్తారు దీన్ని?
చాలా వండర్ఫుల్, అద్భుతం. ఇది ఒక వినూత్నమైన నిర్మాణం. ఎందుకంటే సాధారణంగా ఇప్పుడే నేను చెప్పాను, ఎక్కడ కూడా అకామిడేషన్ అంటే ఈ మూలకు రెండు రూములు, ఆ మూలకు ఒక రూము, ఆ మూలకు ఒక షెడ్డు ఇట్లా చేస్తారు. కానీ ఇది అట్లా లేదు. ఒక కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా ఉన్నది, కార్పొరేట్ కాలేజీలకు ధీటుగా ఉన్నది. ఇంకా యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలకు కూడా సరిపోయేటువంటి విద్యార్థులు ఎంత పెరిగినా సరిపోయేటువంటి అకామిడేషన్ను ఇప్పుడు కలిగించారు. కాబట్టి విద్యార్థులకు ఎలాంటి లోటు అనేది లేదు.
అంటే లక్షెట్టిపేట కానీ లేకుంటే మంచిర్యాల నియోజకవర్గం ఏ ఏర్పడ్డప్పటి నుండి కూడా ఏ నాయకుడు చేయని విధంగా ఆలోచన చేసి ఈ భవనాలను నిర్మించాడు. అంటే ఈ ఇంతకుముందు ఉన్న నాయకులకు ఎందుకు ఆలోచన కలగలేదు అంటారు?
అదే ఇంతకు ముందు ఉన్నటువంటి ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఆ బెంగళూరు టైల్ కూలిపోయి ఉండే అనేది అది దాదాపు ఒక దశాబ్ద కాలం నుండి అటువంటి పరిస్థితి ఉండేదానికి. దాన్ని ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి అప్పటి నాయకులు, ఇప్పటి నాయకుడు మన స మన ఆ, నాయకుడైనటువంటి ప్రేమసాగర్ రావు గారు, వారు మంచి ఒక క్రియేటివిటీ ఉన్నటువంటి వ్యక్తి. తర్వాత మంచి ఈ మంచిర్యాల నియోజకవర్గాన్ని ఏ రంగంలో తీసుకున్నా కానీ ఒక వినూత్నమైన పద్ధతిలో ప్రజలకు అన్ని విధాల మేలు చేకూర్చాలి, లాభం చేకూర్చాలి, వసతులు కల్పించాలి అనేటువంటి గట్టి పట్టుదల వారికి ఉన్నది కాబట్టి ఇది సాధ్యమైంది. అంత బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్లు నిర్మించడం జరిగింది.
అంటే మీరు ప్రభుత్వ పెద్దలకు, ఇక్కడ మీరు కాలేజ్ భవనం చూశారు, స్కూల్ భవనం చూశారు, ప్రభుత్వ పెద్దలకు రాష్ట్ర ప్రభుత్వానికి ఏం విన్నవించుకుంటారు ఒక ఉపాధ్యాయునిగా మాజీ?
అవును. నేను ఒక రిటైర్డ్ ఉపాధ్యాయునిగా, రిటైర్డ్ ఒక ఎంఈఓగా నేను కోరుకునేది ఏంటంటే, వీలైతే మిగతా ప్రాంతపు తల్లిదండ్రులు కానీ, ప్రభుత్వపరమైన అధికారులు కానీ, ఇంకా నాయకులు కానీ ఇక్కడికి వచ్చి ఆ పాఠశాల భవనం ఎలా ఉంది, అక్కడ ఎందుకు చేయాలి, నిర్మించవలసి వచ్చింది, మరి సంఖ్యను పెంచాలి అంటే ఇది కూడా ఒక ముఖ్యమైనటువంటి వసతి కాబట్టి దీన్ని చూసిపోయినట్లయిందంటే దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక మోడల్ బిల్డింగ్గా పరిగణించే అవకాశం ఉంటుంది.
మొత్తానికి చూసుకున్నట్టయితే మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాత్రం ఒక వినూత్నమైన ఇక్కడ ప్రయోగాన్ని అనొచ్చు. ఒక ప్రయోగం చేసి ప్రభుత్వ కా పాఠశాల కాలేజీ భవనాన్ని మాత్రం అన్ని హంగులతో ఇక్కడ ఏర్పాటు చేసి ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థి విద్యార్థులకు మాత్రం ప్రైవేటు పాఠశాల కంటే ధీటుగా మాత్రం ఇక్కడ ఏర్పాటు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ఈ పాఠశాల కళాశాల భవనాన్ని చూసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయాలని చెప్పి మనతో పాటు మాజీ ఉపాధ్యాయుడు హరిచంద్రరావు తెలిపారు.